దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి ఒక మాట నేర్చుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 27వ వచనం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అంటా ఉన్నారు. యేసు ప్రభు వారు వ్యభిచారము చేయవద్దని క్లియర్గా చెప్తా ఉన్నారు. మోషే ధర్మశాస్త్రమందు దేవుడు పదాజ్ఞంలో ఒక ఆజ్ఞ, మోషే వ్రాసినటువంటి నిర్గమకాండము 20వ అధ్యాయము 6వ వచనంలో ఈ మాట ఉంటుంది, వ్యభిచరింపకూడదు. దేవుడు ఆజ్ఞంలో పదాజ్ఞ. ఈ వ్యభిచారం ఎవరైనా చేస్తే దేవుని ఆజ్ఞ అతిక్రమించినట్టు. దేవుని ఆజ్ఞ ఎవరైనా అతిక్రమిస్తారో వాళ్ళు మరణానికి పాత్రులు. ఆనాడు దేవుడు రాళ్లతో కొట్టి చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కనుక వ్యభిచారం అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, ఒక పురుషుడు తన భార్యని విడిచి వేరొక స్త్రీతో కలుసుకుంటే వ్యభిచారం. ఒక స్త్రీ తన భర్తను విడిచి వేరొక పురుషునితో కలుసుకుంటే వ్యభిచారం. ఇలాగా జరుగుతూ ఉంటే అది తెలిస్తే రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు దేవుడు. మోషే కూడా అదే చెప్పాడు. కనుక వ్యభిచారం అంటే అక్రమ సంబంధం పెట్టుకోవడం వ్యభిచారం. కనుక ఇటువంటి వ్యభిచార పనులు చేస్తే మరణానికి పాత్రులు. మోషే గ్రంథంలో వ్యభిచారం చేస్తే అది ఖచ్చితమైన ఆజ్ఞ అతిక్రమము, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుడు చెప్పి ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు ధర్మశాస్త్రంలోనికి వచ్చినప్పుడు ఆ ఆజ్ఞని కఠినం చేస్తూ ఉన్నాడు. వ్యభిచారం అంటే ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే తన హృదయం మందు వ్యభిచారం చేసేసాడు అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. అంటే హృదయమందు వ్యభిచారం జరుగుతూ ఉంది, దాన్ని పరిశుద్ధపరచుకోండి అంటా ఉన్నాడు. కనుక హృదయమందు వ్యభిచారం జరుగుతూ ఉంటే పరిశుద్ధపరచుకోండి, లేదంటే మీరు నిత్య నరకాగ్నిలో కాలుతారని దేవుడు చెప్తా ఉన్నాడు. వ్యభిచరించే వారందరికీ శిక్ష నరకాగ్ని. అందుకని కిందన రాయబడి ఉన్న వచనాలు మీరు చదివితే మీకు అర్థమవుతుంది. నీ కుడికన్ను నీ అభ్యంతరపరితే దాన్ని పీకి వేసుకో, నీ చెయ్యిని అభ్యంతరపరిస్తే దాన్ని పీకేసుకో అంటా ఉన్నాడు. దాన్ని నీ యొద్ద నుండి తీసేసుకో అంటా ఉన్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు దేవుడు చూడండి, నీ దేహం అంతయు నరకములో పడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా అంటా ఉన్నాడు. నీ దేహమంతయు నరకములో పడకుండా, చూసారండి, నీ దేహమంతా నరకంలో పడకుండా ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా అంటా ఉన్నాడు. అంటే వ్యభిచారం చేయమని నీ చూపు నిన్ను ప్రేరేపిస్తే దాన్ని తీసేసుకో, వ్యభిచారం చేయమని మరి నీ చెయ్యి నిన్ను ప్రేరేపిస్తే దాన్ని నీ యొద్ద నుండి తీసేసుకో. అంటే తీసేసుకో అంటే అర్థం ఏంటి? ఆ ఆలోచన తీసేసుకో అంటా ఉన్నాడు దేవుడు. కనుక నీకు నీ అవయవాలు ప్రేరేపిస్తాయి తప్పుడు పనులు చెయ్యాలి అని. అటువంటప్పుడు ఆ ఆలోచనలు ప్రేరేపిస్తున్నప్పుడు దాన్ని వెంటనే నీ యొద్ద నుండి నీ ఆలోచన తీసేసుకో, ఆ తప్పుడు ఆలోచన, తప్పుడు మార్గాలు, తప్పుడు మనస్సులు అన్నీ కూడా తీసేసుకో అంటా ఉన్నాడు. లేదంటే అగ్నిలో కాలుతావు అంటా ఉన్నాడు దేవుడు.
ఏ అగ్ని? నరకాగ్ని. నరకంలోకి వెళ్ళిపోతావు నువ్వు అంటా ఉన్నాడు. నరకమున పురుగు చావదు, అగ్ని ఆరదు. అటువంటి భయంకరమైన శిక్ష అన్నమాట అది. అందుకనే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ దేహమంతయు కూడా నరకంలో పడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజకరం కదా అంటా ఉన్నాడు. కనుక ఈరోజు చాలామంది నరకానికి పాత్రులు అయిపోతూ ఉన్నారు. భర్త ఉంటుండగానే వేరొక స్త్రీతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. భార్య ఉంటుండగానే వేరొక స్త్రీతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. అక్రమ సంబంధం. ఇవన్నీ ఎందుకంటే ప్రేరేపణ. నీ కన్ను నిన్ను ప్రేరేపిస్తూ ఉంది, అది హృదయంలో కార్యం జరుగుతూ ఉంది. అంతేకాదు, అది శరీరం వరకు తీసుకెళ్తూ ఉంది. హృదయంలో జరుగుతుంది, శరీరం వరకు తీసుకెళ్ళిపోతూ ఉంది. వాళ్ళు వ్యభిచారం చేసిన వారితో సమానం అన్నమాట. అందుకనే దేవుడు చెప్తున్న మాట, యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, వ్యభిచారం చేసే వాళ్ళు నరకంలోకి వెళ్ళిపోతారు అంటా ఉన్నాడు దేవుడు. కనుక అక్కడ చంపేమంటున్నాడు, ఇక్కడ హృదయమందు పాపం జరిగితేనే నువ్వు నరకానికి పాత్రుడివి అంటా ఉన్నాడు. కనుక నువ్వు ఎన్ని తప్పులు చేసినా, పాపాలు చేసినా, వ్యభిచార పాపాలు ఎన్ని చేసినా దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు. ఒక స్త్రీని మంచి చూపుతో చూడడానికి ప్రయత్నించండి. చెడ్డ చూపులతో చూస్తే, చెడ్డ చూపులు నీకు వస్తే వెంటనే ఆలోచన ఆ క్షణమున వెంటనే తీసేసుకోండి అంటా ఉన్నాడు. నీ కన్ను చెడ్డ ఆలోచనకు ప్రేరేపిస్తే దాన్ని నువ్వు ఆ ఆలోచనని సైడ్ చేసుకో. నీ చెయ్య చెడ్డ ఆలోచనకు ప్రేరేపిస్తే, ఆ చెయ్య తప్పుడు మార్గాల్లో ప్రేరేపిస్తే ఆ చెయ్యిని ఆ కంట్రోల్ చేసుకో. నీ కాలు తప్పుడు మార్గాల్లోకి నీ ప్రేరేపిస్తే నువ్వు కంట్రోల్ చేసుకో. వెంటనే ఆ ఆలోచన విధానాన్ని, ఆ తలంపుని, ఆ మనస్సుని వదిలేసుకో అంటా ఉన్నాడు దేవుడు. అందుకనే ఎక్కడ జరుగుతుంది కార్యం వ్యభిచారం అంటే చూపు ద్వారా జరుగుతుంది. చూపు చూస్తే అందాన్ని ఆకర్షించే ఆ ఆలోచన వచ్చేస్తుంది. కనుక వెంటనే తప్పుడు మార్గంలోకి వెళ్దాము అనే ఆలోచన చాలామందికి, ఎక్కువ శాతానికి ఇదే జరుగుతూ ఉంది. చాలా తక్కువ మందికే మంచి మనసుతో స్త్రీని చూస్తారు. లేదంటే చాలామంది తప్పుడు ఉద్దేశాలతోనే చూసేవాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారు. కనుక మీరందరికీ కూడా వ్యభిచారం చేయకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. వ్యభిచారం చేస్తే నరకంలోకి వెళ్ళిపోతారని యేసు ప్రభు క్లియర్గా చెప్తున్నారు. కనుక వ్యభిచరించకూడదు. దేవుని ఆజ్ఞ అతిక్రమిస్తే అది వ్యభిచారంతో సమానం. దేవుని విరోధమైన పాపాలు ఎన్ని చేసినా అది వ్యభిచారంతో సమానం. కనుక మీరందరూ గుర్తుంచుకోండి, దేవునికి ఆజ్ఞ అతిక్రమిస్తేనే అది వ్యభిచారంతో సమానం. దేవుడి పదాజ్ఞలో ఒక ఆజ్ఞ వ్యభిచరించకూడదు అని. కనుక వ్యభిచారం చేసేవాళ్ళు మనసు మార్చుకోవాలి, బుద్ధి మార్చుకోవాలి, గుణం మార్చుకోవాలి, తప్పుడు ఆలోచనలు మార్చుకోవాలి, దేవుని నమ్మాలి. యేసు ప్రభువుని దగ్గరికి వస్తే నీ వ్యభిచార పాపాలని కూడా క్షణంలో తీసేస్తాడు దేవుడు. తీసి పరిశుద్ధత, పవిత్రత ఇచ్చి నిన్ను మంచి పవిత్రాలుగా చేసి కొత్త జీవితాన్ని ఇస్తాడు దేవుడు. కనుక ఆ యేసు ప్రభు యొక్క ఆ ఆలోచన విధానాన్ని తెలుసుకొని, యేసు ప్రభు ప్రేమని, కరుణని, ఆ మంచితనాన్ని, ఆ దయని తెలుసుకొని ఆయనను రక్షించేవాడు, ఆయనను పరిశుద్ధపరిచేవాడు, నా పాపాలన్నీ క్షమించేవాడు ఆయనని, ఎటువంటి తప్పులు చేసిన వాళ్ళైనా, ఎటువంటి వ్యభిచారులైనా ప్రభు దగ్గరికి వస్తే ఆయన పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి కొత్త జీవితాన్ని ఇస్తాడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు యేసయ్య. హల్లెలూయా.
దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు భగవంతుడైన ఆయన దగ్గరికి వస్తే ఎటువంటి పాపులైనా పరిశుద్ధులుగా మారిపోతారు. ఎటువంటి తప్పుడు పనులు చేసే వాళ్ళైనా మంచి వాళ్ళుగా మారిపోతారు. అంతేకాదు, ఆయన దగ్గరికి వస్తే మన జీవితాలు మారుతాయి, మన బతుకులు చిగురిస్తాయి, మనలో ఉన్న కొత్త మనస్సు మనకు వస్తుంది. అంతేకాదు, ఆలోచన విధానం మారుతుంది. మంచి దేవుని మార్గంలో నడుస్తాం. కనుక వ్యభిచారం చేస్తే నరకంలోకి పడిపోతామని ప్రభువారు చెప్తా ఉన్నారు. ఈరోజు చాలామంది తప్పుడు ఆలోచనలతో చాలామంది ఏం చేస్తున్నారు? భార్యలు విడిచిపెడుతున్నారు, అలాగే భర్తలు విడిచిపెడుతున్నారు. భర్త ఉంటుండగానే అక్రమ సంబంధం, భార్య ఉంటుండగానే అక్రమ సంబంధం. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుడు వ్యభిచారం చేసిన దానితో చూస్తున్నారు. కనుక మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు అంటా ఉన్నాడు దేవుడు. కనుక నరకం నా పురుగు చావదు, అగ్ని ఆరదు. అటువంటి అగ్నిలో పడడం అవసరమానండి? కాదు కదా. కనుక అటువంటి పడకుండా మనం జాగ్రత్త పడాలని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. కనుక దేవుడు చెప్పే మాటలన్నీ మన మనసులో పెట్టుకొని దాని ప్రకారం నడవాలని ప్రభుపేట మీకు మనవి చేస్తా ఉన్నాను. కనుక చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. కనుక షార్ట్లో మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఈ పరిచర్యని ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. అంతేకాదు, ఈ ప్రోత్సాహం కూడా మీరు మాకు అందించండి. నా ఫోన్ నెంబర్, నా PhonePe number, Google Pay number, WhatsApp number 8179955458, 8179955458. మీరు ప్రోత్సాహం ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్కి సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవ, కృపగల తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరి హృదయంలో కార్యం చేయండి, గొప్ప అద్భుతాలు చేయండి, సూచకక్రియలు చేయండి, మహత్కార్యాలు చేయండి, ఒక్క ఆత్మను రక్షింపబడడానికి సాయం చేయండి. అందరిని రక్షించండి, అందరినీ కాపాడండి, అందరిని దీవించండి. దేవా, కొండ మీద ప్రసంగంలో ఒక్కొక్క మాట మేము యూట్యూబ్లో మేము ధ్యానం చేస్తూ ఉంటుండగా, అనేక మంది తెలియజెప్తుంటుండగా, ప్రభువా ఆశీర్వదించండి, దీవించండి, కార్యం చేయండి, గొప్ప అద్భుతాలు చేయండి, మహత్కార్యాలు, మహిమకార్యాలు చేయండి. అందరినీ కూడా రక్షించి నీ రాజ్యంలో ఉండాలనే తపన మాకు ఎక్కువగా ఉంది కనుక ప్రభువా, మరి ఇటువంటి ఆలోచన ప్రతి ఒక్కరి సేవకులకి కలుగు చేయండి దేవా. అంతేకాదు ప్రభువా, నూతన వాళ్ళని ప్రభువా దేవుని రాజ్యంలోకి నడిపించండి, నీ ఆత్మతో నింపండి, అనేక మంది భక్తులను సంపూర్ణమైన మారు మనసులోకి నడిపించండి. నీ ఆత్మ శక్తి నా మీద, సంఘం మీద ఉంచమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని వెలిగించి, దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేసి ఫలభరితంగా ఉండడానికి వాళ్ళ జీవితాలు మార్చమని, నన్ను ఈ పరిచర్యని మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.